ఏమండి, pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకునే కొన్ని నిర్ణయాలు చాలా గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నారండి. అతను చాలా గొప్పగా తీసుకుంటున్నారు. నిజంగా ఆయన తీసుకునే నిర్ణయాలకి పేద ప్రజలు ఆమోదముద్ర వేయటం అనేది ఫస్ట్ నుంచి ఉంది. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇతను ఒకప్పుడు పెద్ద నటుడు, సినిమా ప్రపంచం బయట ప్రపంచం అట్టే తెలియనటువంటి వ్యక్తి, రాజకీయాలు కొత్త, కానీ ఇతని డిసిషన్ మేకింగ్ ఎలా వస్తుంది? ఈ సెక్టార్కి న్యాయం చేయాలి, ఈ సెక్టార్కి సేవ చేయాలి, వీళ్ళకి ఇవి ఇవ్వాలి, ఇవి ఇవ్వాలి, అలా ఎలాగా ఈ ఆలోచనలు ఇతను ఎలా తడుతున్నాయి? ఈ గతంలో చెప్పాను నేను, ఎలా తడుతున్నాయి అంటే ఇతను సంకల్పం ఒకటే సంకల్పం, పేద ప్రజలకు సాయం చేయాలి, పేద ప్రజలకు న్యాయం చేయాలని ఒకే ఒక సంకల్పం. ఆ దృఢమైన సంకల్పమే అనేక ఆలోచనలకు దారితీస్తుంది. గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కూడా ఒక సంకల్పం ఉండేది. ఏంటది? రాష్ట్రాన్ని ఎలా కూలగొట్టాలి, ఖజానాన్ని ఎలా ఖాళీ చేసేయాలి, జనానికి పప్పు బెల్లం పెట్టి మరి పెద్ద పెద్ద కుంభకోణాన్ని ఏ విధంగా చెయ్యాలి, అది ఆ సంకల్పం అప్పటి ముఖ్యమంత్రికి. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి కావచ్చు, ఒకే ఒక సంకల్పం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, పేద ప్రజలకి సంపదను సృష్టించాలి, పేదరికా నుంచి వాళ్ళని దారిద్ర్యరేఖ దిగువ నుంచి వాళ్ళకి ఎగువను తీసుకెళ్ళాలి, నిరుద్యోగ నిర్మూలన చేయాలి. ఇవే ఆలోచనలు వాళ్ళకి. మరి ఇటువంటి ఆలోచన నుంచే అనేక అనేక మంచి ఆలోచనలు పుడుతూ ఉంటే, అందులోనండి pawan kalyan గారికి ఈ మధ్యన పుట్టినటువంటి ఆలోచన ఆ అద్భుతమైన ఆలోచన. అదేంటంటే, ఇతనికి శాసనసభ్యుడిగా, పిఠాపురం శాసనసభ్యుడిగా 2,10,000 ఇతని జీతం ప్రతి నెల. ఆ 2,10,000 జీతాన్ని కూడా తల్లిదండ్రులు లేని అనాథలకు, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు ఇచ్చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారట. ఎంత మంచి నిర్ణయం అండి. అనాథను చూడాలి, అనాథలకు సేవ చేయాలి, పాపం వాళ్ళకి తల్లిదండ్రులు ఉండరు కదా, నిరాశ్రయులు కదా వాళ్ళు, వాళ్ళకి ఆరోగ్యం బాగోపోయినా పట్టించుకునేవాడు ఉండడు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే పట్టించుకునే ఉండడు, వాళ్ళకి ఏదైనా బాధ కలిగితే ఓదార్చడానికి తల్లి ఉండదు, స్కూలుకు తీసుకెళ్ళడానికి తండ్రి ఉండడు, బయట ఏదైనా ఒక సినిమాకైనా ఒక తీర్థానికైనా ఒక దేనికైనా సరదాగా తీసుకెళ్ళడానికి మరి వాళ్ళకు తండ్రి ఉండడు, అనాథ పిల్లలు.
మరి వాళ్ళని ఆదుకోవాలి, ఆర్థికంగా చేయూతనివ్వాలి అనే ఆలోచన నిజంగా pawan kalyan మనసులోకి రావటం అనేది నిజంగా చాలా గొప్ప ఆలోచన అండి. అది చాలా గొప్ప ఆలోచన. ఎంచేతంటే అనాథ పడుతున్న బాధ అనాథలకే తెలుస్తుంది. ఆ బాధ వాళ్ళే అనుభవిస్తారు, ఆ మానసిక క్షోభ వాళ్ళకే తెలుస్తుంది. మరి వాళ్ళ మానసిక క్షోభను అర్థం చేసుకున్నటువంటి pawan kalyan గారు నిజంగా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనం. మరి ఆయన దగ్గర మరి ఓఎస్డీగా పనిచేస్తున్నటువంటి కృష్ణతేజ గారు అయితే ఐఏఎస్ ఆఫీసర్, అతను కేరళ డిప్యుటేషన్గా ఇక్కడ ఎంచుకున్నాడు pawan kalyan గారు. అతను ఆశ్చర్యపోయాడట, ఇంత మంచి ఆలోచన మా సార్కి రావటం, నిజంగా ఇటువంటి సార్ దగ్గర నేను పనిచేయటం నా జన్మ సార్థకమైంది అన్నాడట. అంటే ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా ఆశ్చర్యం కల్పిస్తుంది pawan kalyan యొక్క పనితీరు. ఎంత గొప్పటి ఆలోచన అండి ఇది. వెంటనే జీతం అందుకున్న వెంటనే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనాథలందరినీ గుర్తించి వాళ్ళందరినీ ఒక ప్రత్యేక వాహనంలో సరదాగా mangalagiri తీసుకెళ్ళి అక్కడ ఆయనే స్వయంగా అతని చేతి మీద ఒక్కొక్కరికి 5,000 5,000 5,000 చొప్పున ఇచ్చుకుంటూ వెళ్ళారు. అంటే నిజంగా భగవంతుడు అతనికి ఇచ్చాడు ఆలోచన. అనాథలకు సేవ చేసే అవకాశం భగవంతుడు కూడా కేవలం pawan kalyan గారికి ఒక్కరికి ఇచ్చాడు. అంటే భగవంతుడు కూడా నచ్చింది pawan kalyan గారి యొక్క సేవ, కాబట్టి ఆ అవకాశం అతనికి ఇచ్చాడు. నిజంగా 5,000 ఇస్తుంటే ఆ అనాథ పిల్లల్లో ఉన్నటువంటి ఆ కళ్ళలో ఆనందం ఎంత గొప్పగా ఆనందపడిపోయారు పాపం వాళ్ళు. ఆనంద భస్మాలతో ఆ కళ్ళు నిండిపోయాయండి. నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 5 సంవత్సరాలు నెలకొచ్చే 2,10,000 జీతం, అవసరమైతే ఇంకో కాస్త డబ్బులు ఎక్కువ వేసి అందులో మీ అందరికీ ఈ విధంగా నేను డబ్బులు ఇచ్చుకుంటూ ప్రతి నెల ప్రతి నెల ఈ విధంగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. ఒక్కో నెల సరదాగా మీరు ఇక్కడ రండి, ఒక్కో నెల నేను పిఠాపురం వస్తాను అనేసి వాళ్ళందరితో చెప్తూ ఆయన డబ్బులు పంచిపెడుతూ ఉంటే నిజంగా ఈ ప్రోగ్రాం నాకు చాలా గొప్పగా నచ్చిందండి. పెన్షన్లు ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, ఏదో సూపర్ సిక్స్, ఇవన్నీ ఒక ఎత్తు, జీతం డబ్బులు ఇలాగ ఇవ్వటం ఇంకొక ఎత్తు. మీకు ఈ సందర్భంగా ఒక విషయం నేను గుర్తు చేయాలి. మరి ఇక్కడ సందర్భం కాకపోతే నేను చెప్తా ఉన్నాను. 2004లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన సమయంలో అప్పట్లో ఒక నియోజకవర్గం ఉండేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తాళరేవు నియోజకవర్గం. ఒక శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీ గెలిచాడు, బీసీ నాయకుడు. అతను అప్పట్లో 40,000 అతను ప్రకటించాడు, నాకు 40,000 జీతం వస్తుంది నెలకి, నేను ప్రతి నెల భర్త లేని వితంతులకు బట్టలు, దుప్పట్లు రూపంలో ఈ 40,000 వాళ్ళకి పంచిపెట్టేస్తానని అనౌన్స్ చేశారు. నేను ఆ వార్త ఈనాడులో ఉన్నాను. అప్పుడు ఈనాడులో జిల్లా ఎడిషన్లో మెయిన్ పేజీలో ఆ వార్త ఇచ్చాం మేము. ఆ ఎమ్మెల్యే గారి ఫోటో పెట్టి ఈ విధంగా ప్రకటించారు అని చెప్పేసి. ఆయన ఒక నెల జీతం అందుకున్నాడు, 2 నెలల జీతం అందుకున్నాడు, 3 నెలల జీతం అందుకున్నాడు, కానీ ఎవరికేం పంచిపెట్టలేదు. సరే, 3 నెలలు అయిన తర్వాత నేను వెళ్ళి అడిగాను, సార్ 3 40,000 1,20,000 మీరు జీతం అందుకున్నారు కదా. అందుకున్నానండి అన్నాడు. మరి ఏదో మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, వితంతువులకి ఏదో ఇస్తానన్నారు, మరి వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి అడిగాం, ఎమ్మెల్యే గారు మాకు ఏం లేదు అంటున్నారు అని అంటే, ఇస్తామండి, తర్వాత ఎప్పుడు ఇస్తాం, ఇప్పుడు మా ఖర్చులు అయిపోతున్నాయి, ఆ గల్లమేలకి టీలు, మాట్లాడితే హైదరాబాద్ అసెంబ్లీకి వెళ్ళాలి, వాళ్ళకి ఆ ఖర్చులు, ఇంటికి వచ్చిన టీలు టిఫిన్లు 40 ఎక్కడ సరిపోతున్నాయి అన్నాడు. నేను ఊరుకోక ఏం చేశానంటే, ఇతను మాట ఇచ్చాడు తప్పాడని చెప్పేసి ఈ 3 నెలల జీతం ఇవ్వలేదని చెప్పేసి వార్త రాశాను. దాని ప్రతిఫలం ఆయన ఏం చేశాడంటే, ఒక బహిరంగ సభ పెట్టి ఈ ఈనాడు రిపోర్టర్ని చంపించేస్తానని చెప్పేసి బెదిరించాడు అప్పట్లో. అఫ్కోర్స్ అంటే ఈ ఎందుకు చెప్తున్నా అంటే తేడా చెప్తున్నాను మీకు, మనస్తత్వంలో ఉన్న తేడా. పవన్ కళ్యాణ్తో పోలిక కాదు, కానీ సేవ చేయాలనే ఆ తపన, ఆ సంకల్పం ముందు ఏది పనిచేయదండి. చాలా చక్కగా మరి అనాథలకి 5,000 5,000 చొప్పున ఇస్తూ ఉంటే నిజంగా వాళ్ళు పవన్ కళ్యాణ్లోని ఒక తల్లిని తండ్రిని చూసుకుని మురిసిపోయారు ఆ పిల్లలు. ఇటువంటి నాయకుడు మరి ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉండటం, ముఖ్యంగా ముఖ్యంగా మా సమీపం, అత్యంత సమీపం పిఠాపురానికి శాసనసభ్యులుగా ఉండటం మరి మాకెంతో గర్వకారణం అని ఈ సందర్భంగా చెప్పుకోవడం తప్పదు. Thank you.